ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ మొండితోక జగన్ మోహన్ రావు, ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్, అలాగే ముఖ్య నాయకులతో కలిసి ఎంపీ ఆళ్ల అయోధ్యరామిరెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలంతా జగన్ వైపే ఉన్నారని, మరొకసారి భారీ మెజారిటీతో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని తెలిపారు.
చాలా క్లారిటీగా చెప్తున్నాను, ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో ఏడుకి ఏడు, కృష్ణా జిల్లాలో ఏడుకి ఏడు, రెండు ఎంపీలు, అంటే పద్నాలుగు ఎమ్మెల్యే సీట్లు. అంటే నేను ఎక్కువగా చెప్తున్నాను కాకండి, ఎందుకు అంటున్నానంటే పా గవర్నమెంట్ చేసినటువంటి బెనిఫిట్స్, పార్టీ ద్వారా చెప్పిన మాటలు మేము చూసుకుంటే, మేము చేసిన సర్వేస్లో మాకు డెబ్బై అర అరవై ఏడు పర్సెంట్ నుంచి డెబ్బై ఎనిమిది పర్సెంట్ దాకా మాకు మద్దతు కనిపిస్తూ ఉంది. మేము మొత్తం మా సర్వేలు చేసుకున్నాం. ఇక ఏదన్నా ఉంటే అదంతా పార్టీ ఓటు, జగన్ గారి ఓటు. మేము ఏదన్నా ఫెయిల్ అయితే ఎలక్షనీరింగ్లో ఫెయిల్ అవ్వాలి మేము, అంతే తప్పితే అదర్వైజ్ ఖచ్చితంగా పద్నాలుగు పద్నాలుగు రెండుకి రెండు సీట్లు వస్తాయని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.